మేలు చేసి కీడు అనుభవిస్తే అది నీకు మంచిది. నువ్వు మేలు చేసి వాడికి ఉపకారం చేసి వాడు తిరిగి నీకు నష్టం చేస్తున్నాడా, నీ పంట పండినట్టే. దేవుడు నీకు అపరిమితమైన ఆశీర్వాదాలు కుమ్మరించడానికి ఫిక్స్ అయిపోయాడుగా. ఆయన చేయితో నేను ఆశీర్వదిస్తే ఆ కొలత ఎంత ఉంటుందో నువ్వు ఊహించగలవా? నన్ను అడిగాడు ఒకడు, అయ్యా దేవుడు మెజర్మెంట్ ఎట్ట మనం ఇక ఆ మెజర్మెంట్ మనం ఎట్ట చెప్పేది? కానీ అడుగుతున్నాడు నన్ను, మనకి ఏదైనా వాక్యమే ఆధారం? అడిగి ఏం చెప్పా? నా మందిరములో ఆహారమున్నట్లుగా 10వ భాగము తీసుకొని రండి అని వచ్చిన చదవమన్నా, తీసి చదివాడు. ఇట్లు చేసి మీరు నన్ను శోధించడానికి ఆకాశ వాకిండ్లు ఇప్పి, నువ్వు ఇప్పేది గుప్పెడు, ఆయన ఇప్పేది వాకిలి, నీ ఇష్టం అన్నాను. అబ్బా అసలు బీభత్సం సెట్ అయింది సార్ మెజర్మెంట్ అని నీకు వెళ్ళిపోయా హ్యాపీగా. ఇప్పుడు మన చేత్తో మనం ఇస్తాం, ఆయన చేత్తో ఆయన ఇస్తాడండి. మనకి ఇవ్వాలని చెప్పేసి మళ్ళీ మన ఆయన చెయ్యి మన చెయ్యి అంత మారిపోద్దా? ఇంత చెయ్యి అయిద్దా? ఏమమ్మాయికి మనమైతే ఆడు మన ఇంటికి 20 సంవత్సరాల క్రితం వచ్చి ఫంక్షన్లో 50 రూపాయలు వేసిస్తే రాసి పుస్తకం పెట్టి మళ్ళీ 50 రూపాయలు అడిగేస్తాం 20 సంవత్సరాల తర్వాత. ఏం దుర్మార్గం అండి ఇది. అమ్మాయి ఆ పుస్తకం వచ్చిరా, ఆ పుస్తకం అది ఎప్పుడో 1986లో వేసాడు 50 రూపాయలు ఆడు. ఇప్పుడు కనీసం 5,000 రూపాయలు లెక్క అది. వాడు ఎంత వేసాడు? చిన్నరా తీసుకెళ్ళి 50 రూపాయలు అడిగేసేసిరా. ఇంటి లేదులు 10 మంది 5,000 రూపాయలు తినేసి 50 రూపాయలు వేసి, ఎంత అంతులేని దుర్మార్గం అండి ఇది. నా ఫార్ములా ఏంటంటే అతని స్తోమతను బట్టి అతను వేసాడు. పేదవాడు చిన్నోడు అయి ఉంటాడు, ఒట్టి చేతులతో వెళ్ళకూడదు, తల చెయ్యి వేయాలి. పాపం కుటుంబం ఫంక్షన్ ఊరంతా అన్నం పెడుతుంది, అటు ఎట్ట కుదురుద్ది? నా మనసులో ఒక 500 వేద్దాం ఉంది కానీ లేవు, 50 ఉందో నాడు ఎంతో బాధపడితే 50 వేసాడు. నువ్వు 5 కోట్లు కూడా వేయగల కెపాసిటీ ఉండి మళ్ళీ 50 ఎటు వేంటి సిగ్గు లేకపోతే సరే. అట నీకు ఎవడు ఎంత వేస్తాడో నీకు అంతే చెయ్యి వస్తుంది భూమి మీద. ఒక యేసు ప్రభుకే ఎవరి చెయ్యి ఎంత ఉన్నా ఆయన చెయ్యి అంతే ఉంటుంది, ఆ లెక్క వేరు ఉంటుంది. మనం పిడికిలు విప్పితేనంటే ఆయన ఆకాశ వాక్యం విప్పుతాడంట. నేను చెప్పేది ఉత్తి డబ్బుల గురించా? ఏ ఆశీర్వాదం అన్నా ఆ స్థాయి అదే కదా. నువ్వు మేలు చేసి కీడు అనుభవిస్తున్నప్పుడు నువ్వు సహిస్తే, నువ్వు రెస్పాండ్ అయ్యి నువ్వు మళ్ళీ హల్లెలూయా తేల్చుకుందారమ్మని ఈ మూమెంట్లో ఉన్నాడు అనుకో, సర్లేడు తిప్పలు పడుతున్నాడు కదా ఉన్నాయని ఊరుకుంటాడు ఆయన. ఇప్పుడు నిన్ను పెద్ద మనిషిగా కేకేశారండి, కేకేసి వాళ్ళిద్దరే కలపడిపోతున్నారు అనుకో, నువ్వేం చేస్తావు? నీ గౌరవాన్ని కాపాడుకోవడానికి సైలెంట్గా ఇంటికి వచ్చేస్తావు. ఇక వాళ్ళు అని వాళ్ళిద్దరూ తగ్గి మధ్యలో నిన్ను పెట్టి జరిగింది ఇది సార్, మీరు ఏం చెప్తే అది అన్నారంటే నువ్వేమైనా చెప్తావు పెద్ద మనిషిగా. మరి దేవుణ్ణి కేకేసి నువ్వే చెలరేగిపోతున్నావు అనుకో, నువ్వు చెలరేగిపోవటానికి నీకు బలానికి ఇంజక్షన్ ఇచ్చే వ్యక్తిగా దేవుణ్ణి పెట్టుకున్నావు అనుకో, ఆయన అలాంటి వైద్యం చేయడు.
ఏ శ్రమ నీకు మంచిదవుద్దంటే మేలు చేసి కీడు పొందుతూ మౌనంగా సహిస్తే అప్పుడు దేవుడు ఎంటర్ అవుతాడు, ఏదైనా చేస్తాడు. ఆ శ్రమ కూడా నీకు మంచిది అవుతుంది అప్పుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.